ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటన తేదీ ఖరారైంది. ఈ నెల 31వ తేదీన ఆయన చైనా వెళ్లనున్నారు. చైనా పర్యటనలో మోదీ ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ తో ద్వైపాక్షిక సమావేశాలు జరపనున్నారు. సెప్టెంబర్ 1వ తేదీన రష్యా అధ్యక్షుడు పుతిన్ తో ఆయన భేటీ కానున్నారు. ఆ తర్వాత షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ లో పాల్గొననున్నారు. ప్రపంచం దృష్టంతా మోదీ చైనా పర్యటనపైనే పడింది. రష్యాతో చమురు వ్యాపారాల కారణంగా అమెరికా దారుణమైన రీతిలో టారిఫ్లు విధించింది. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువులపై ఏకంగా 50% టారిఫ్లు విధించింది. దీంతో ఇండియా వ్యాపారం మెల్లమెల్లగా దెబ్బతింటూ వస్తుంది. మరోవైపు చైనా పైన అమెరికా భారీ స్థాయిలో టారిఫ్లు విధించింది. ఇలా అమెరికా కారణంగా భారీ ఎత్తున వ్యాపారాలు నష్టపోయిన భారత్ చైనాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాయన్నది ఆసక్తికరంగా మారింది. దానికి తోడు దాదాపు ఏడేళ్ల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ చైనా వెళ్తున్నారు. చైనా అధ్యక్షుణ్ణి కలవబోతున్నారు. 2018లో జరిగిన ఇన్ఫార్మల్ సమ్మిట్ కు మోదీ వెళ్లారు. వుహాన్లో చైనా అధ్యక్షుడితో భేటీ అయ్యారు. ఆ తర్వాతి కాలంలో రెండు దేశాల మధ్య సరిహద్దుల గొడవల కారణంగా సంబంధాలు దెబ్బతిన్నాయి. రెండు దేశాల నేతలు బయట కలవటం తప్ప చైనాకు మోదీ వెళ్ళింది లేదు. అమెరికాతో టారిఫ్ వార్ నేపథ్యంలో ప్రధాని మోదీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక రెండు దేశాల నేతలు సరిహద్దుల గొడవలు, యుఎస్ టారిఫ్ తో పాటు మరికొన్ని కీలక విషయాలపై చర్చించనున్నారు. మొత్తం మీద ఈ పర్యటనలో మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో కలిసి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.